రాష్ట్రంలో హైడ్రా మీద పెద్ద డ్రామా నడుస్తూ ఉన్నది. కేవలము పక్షపాత ఉద్దేశంతో ప్రజలను దృష్టి మళ్లించడం కోసము కాంగ్రెస్ ప్రభుత్వము ఒక సంవత్సరం కాకుండానే పూర్తిగా విఫలమైంది. ఆరు గ్యారంటీలు కానీ, వారు ఇచ్చిన హామీలు కానీ, ఈరోజు రైతులకు ఇచ్చిన రుణ రుణమాఫీ విషయం కావచ్చు, రైతు బంధు విషయం కావచ్చు, మహిళల కళ్యాణ లక్ష్మి కానీ, యువతులకు స్కూటీ ఇప్పించిన విషయం కానీ, కళ్యాణ లక్ష్మికి లక్ష రూపాయలు, తులం బంగారం లక్ష రూపాయలు, కళ్యాణం లక్ష రూపాయలు వేయడం కానీ, ఇలా అనేక సంక్షేమ దాదాపు నాలుగు వందల హామీలు ఇచ్చేసి అమలుకు నోచుకొని హామీలు ఇచ్చి కేవలం అధికార దాహంతో ఈరోజు గద్దెనే కూర్చొని ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ప్రజలకు దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కుహన మేధావులు కొందరు సోషల్ మీడియాలో యూట్యూబ్ మీద బతుకుతోళ్ళు కొందరు మేధావులు అంటున్న వ్యక్తుల అంత మొత్తం మొత్తం మొట్టమొదటి వ్యక్తి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడేటప్పుడు ఒక పార్టీ అంటే పార్టీలో సవా లక్ష ఆంతరిక విషయాలు ఉంటాయి. పార్టీ యొక్క నడపడం కోసమని అనేక నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు పార్టీ అన్ని ఆలోచనలు చేసి అన్ని విధాలా ఏది బాగుంటుందో ఆ నిర్ణయం తీసుకుంటారు. కానీ ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం జరుగుతుంది, ఏం జరుగుతుంది? హైడ్రా జరుగుతూ ఉన్నది, హైడ్రా జరుగుతూ ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, యువ యువకులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, ఏ హామీలు నోచుకోలేని పరిస్థితి ఉన్నది. ప్రభు మొత్తం ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. మరి విశ్లేషకులు ఏం చేయాలి? అరే ప్రభుత్వము కేవలం అధికార దాంతో వచ్చింది, మరి ప్రజలు ఈ విధంగా నష్టపోతా ఉన్నారు. ప్రజల తరఫున వకాల్తా పుచ్చుకొని ప్రజలకు ఏది జరిగితే బాగుంటుంది. ఓ రేషన్ కార్డు ఇప్పిస్తే బతులు బాగు, ప్రజల బతుకులు బాగుపడతాయి. చాలా మంది ఇల్లు లేని పేదలు ఉన్నారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్ ఆశలు పెట్టేసి లక్షల మందిని ఈ రోజు నిరాశ చేసింది. అనేక సమస్యల మీద మొత్తం నిట్టు కొట్టుమిట్లాడుతూ ఉంటే అది పక్కన పెట్టేసి మా గౌరవ ఎంపీ etelarajender గారు ఆ హైడ్రా మీద అస్మత్పేట చెరువులో నూట ఇరవై ఐదు మందికి వాళ్ళు నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా అల్వా చెరువులు కానీ ఇక్కడే ఉన్న మన నియోజకవర్గంలో సాయినగర్లో ఉన్న బతుకమ్మ కుంట కూడా అధికారులు వచ్చేసి మొత్తం తిరిగేసి వాళ్ళ పాపం గత వారంలో వచ్చి నీరు లేని పరిస్థితి కనబడతా ఉన్నది. ఇవన్నీ కూడా వారి దృష్టికి పోయి నేనే తీసుకుపోయినా బతుకమ్మ చెరువులో ఉన్న మొత్తం కూడా కాలవాసులు తీసుకుపోయేసి ఎంపీ గారు కల్పించాను, అన్న ఇట్లా ఈ విధంగా వీళ్ళు బతి ఖాళీ చేస్తామని బతి నోటీస్ ఇస్తామని చెప్పేసి అధికారులు తిరిగిపోతాను, వీళ్ళు భయాందోళన గురి చేస్తా ఉన్నారు. దీని మీద ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వారిని కలిపేయడం జరిగింది. ఈ విధంగా మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఉన్న ఎక్కడెక్కడైతే చెరువుల మధ్యలో ఉన్న పేదలు, నిరుపేదలు అరవై గజాలు డెబ్బై గజాలు ఇల్లు కట్టుకొని నలభై యాభై సంవత్సరాల నుంచి మొత్తం కూడా నివాసం ఉండి దానికి మున్సిపల్ ట్యాక్స్ కానీ, ఇల్లు నల్ల కనెక్షన్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, అన్ని కూడా అనుమతులతో ఈ రోజు మున్సిపల్ అసెస్మెంట్ చేపించుకొని ఇల్లు ట్యాక్స్ కడతా ఉన్నారు. మరి వారికి ప్రత్యామ్నాయం చూపెట్టకుండా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ సంది ఎవరు అధికారం ఉన్నారు, ఎవరు దీనికి దీనికి కారకులు ఎవరు? పేదలకు ఈరోజు డబుల్ బెడ్రూమ్ కోసం పోతే ఆ పార్టీ కానీ గతంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు అందరూ కూడా ఇల్లు లేని పేదలకు అందరూ కూడా మేము ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కట్టిస్తామని చెప్తా ఉన్నారు. మరి ఎవరికైనా మేము వాళ్ళ ప్రత్యామ్నాయం చూపెట్టకుండా వారికి ఏ విధంగా చేతులు ముందు చెప్పకుండా వాళ్ళకు నోటీసులు ఇచ్చేసి ఇష్టానుసారంగా మేము కొడతా ఉన్నాం, కొట్టేస్తున్నాం కొట్టేస్తున్నాం అని చెప్పేసి ఈ విధంగా చేసి దీని మీద ప్రజల ఆందోళన పడుతా ఉన్నారు. వారి తరఫున ఈరోజు ప్రజలు గెలిపించరు. ఎంపీగా ఆయన ఈరోజు గెలుచున్నాడు మల్కాగిరి మల్కాగిరి పార్లమెంట్ లో. కాబట్టి ఆయన బాధ్యత ఈరోజు ప్రజల పక్షాన పోరాడాలని చెప్పేసి ఈ విషయాలన్నీ కూడా మీడియా సాక్షికి కానీ ఈరోజు ప్రజల పక్షాన నేను ఉన్నాను, మీకు నేను కొట్లాడుతూ అనుకున్నాను, ఎవరు భయపడవలసిందని చెప్పేసి అనేక సందర్భాలలో చెప్పిండు. ఈ పక్కన పెట్టేసి నాగేశ్వరరావు గారు ఎక్కడో ఆంతరిక విషయాలు, బీజేపీ సిద్ధాంతపరంగా ఉన్న పార్టీ, బీజేపీ ఏ ఏ అధికారం కోసమో లేకపోతే ఒక కుటుంబం కోసం నడిచే పార్టీ కాదు, వ్యక్తుల మీద ఆధారపడిన పార్టీ కాదు. పార్టీ ఒక సిద్ధాంతపరంగా దేశం కోసమో ధర్మం కోసం నడిచే పార్టీ ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాంటి పార్టీని పట్టుకొని అన్ని నాయన ప్రొఫెసర్ నాగేశ్వరరావు తెలిసినట్టుగా ఈయన రోజు మొత్తం కూడా ఏదో ఈయన మూడో కన్ను బ్రహ్మజ్ఞానం ఉన్నట్టుగా ఏదో మొత్తం మొత్తం ఈయన ఏదో దాన్ని నాకు అన్ని విషయాలు అప్పుడే చెప్పాను, నేను ఇది ఇప్పుడే చెప్పాను, ఈ విషయం నాకు తెలుసు కదా, ఈ విషయం నాకు తెలుసు కదా, నేను ఇట్లా మాట్లాడిన బండి సంజయ్ గారు ఓడగొడతాను చూసిరు, మురళీధరరావు గారు ఈ విధంగా చేసేది ఉండే, ఈ బండి సంజయ్ మార్చడానికి ప్రధాన పాత్ర పాత్ర etelarajender గారు పోషించిండు. వాళ్ళు ఏది అమిత్ షాతోని మధ్యలో ఇద్దరికి అంతర్గత మధ్యలో విభేదాలు ఉన్నాయని చెప్పేసి అంటే ఎవరు చెప్పారు, ఎక్కడ చెప్పారు, చెప్పిండు ఎక్కడన్నా etelarajender గారు అమిత్ షా గారికి ఈటల గారికి అమిత్ షా గారికి బండి సంజయ్ గారికి మధ్యలో విభేదాలు చెప్పిండు ఎక్కడన్నా? లేదా అమిత్ షా గారి విషయంలో ఎందుకో ఎందుకో ఎక్కడన్నా బండి సంజయ్ మార్చమని చెప్పి ఎక్కడన్నా స్టేట్మెంట్ ఇచ్చింది ఏమన్నా ఈటల గారు? లేదా బండి సంజయ్ గారు చెప్పారు ఎక్కడ ఈటల గారు ఏమైనా చేసిందని? ఇవన్నీ కూడా లేనిపోని అభూత కల్పనలు చేపించేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని ఎత్తించుకొని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత వస్తున్నది, కాంగ్రెస్ పార్టీని ఇక్కడ ప్రజలు తిరస్కరిస్తారు, ఎదురు ఎదురుపడ ఎదురు తిరిగే పరిస్థితి కనబడుతుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని ఎత్తిరెత్తుకోవడం కోసము, కాంగ్రెస్ పార్టీని కాపాడడం కోసము ఈరోజు ప్రొఫెసర్ ప్రొఫెసర్ అనుకునే వ్యక్తులు ఈ విధంగా చేయడము ఇది ఇది పేదలకు అన్యాయం జరుగుతా ఉన్నది, రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతా ఉన్నది. ఇలాంటి ఇది కాదు. నువ్వు ప్రొఫెసర్ అన్నప్పుడు ఒక విశ్లేషకుడు అన్నప్పుడు ఏం ప్రజా సమస్యలు విశ్లేషణ చేయాలి. ఏ ఏ ఈ- ఈ ప్రజా ఈ- ఈ సమస్య మీద ప్రజలకు అన్యాయం జరుగుతా ఉన్నది. దీన్ని మనము కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. దీని మీద ఇట్లా చేస్తే బాగుంటుంది, దీన్ని వ్యత- ప్రభుత్వం ఎట్లా చేస్తా ఉన్నది, ఈ సమస్యను ఈ విధంగా చేస్తుందని విశ్లేషించాలి. కానీ అది పక్కన పెట్టేసేసి పార్టీ యొక్క అంతర్గత విషయాలు మాట్లాడడం అనేది ఇది ప్రొఫెసర్ గారు కేవలం ఈరోజు మీడియాల అడ్వాంటేజ్ కోసము ఈరోజు ద- ప్రజల ఆయనకేదో ఆ, మ- గుర్తింపు రావాలి, మైలేజ్ రావాలి, గుర్తింపు కోసం చేస్తున్న కార్యక్రమం తప్ప ఇది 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 పూర్తిగా దీన్ని మేము ఖండిస్తా ఉన్నాము. ఇలాంటి వ్యక్తులతోనే తెలంగాణ ప్రజలు అన్యాయం అవుతా ఉన్నారు. ఈరోజు ఇలాంటి వ్యక్తులు ఉన్న మూల మూలన ఇలాంటి విశేష విశేషాలతోనే ఇలా జరుగుతా ఉన్న దాని మీద మా కార్పొరేటర్లు అందరూ మాట్లాడితే సిద్ధంగా ఉన్నారు. గౌరవ కార్పొరేటర్ నరసింహగుప్తా గారు కూడా ఈ విషయం మీద మాట్లాడవలసి కోరుతా ఉన్నాం.